నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ఘనంగా తిరుచి వాహన సేవ, ఊంజల్ సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. ఈ నెల 9వ తేదీన టీడీపీ అధినేత చంద్రబాబు ఆధ్వర్యంలో వెంకటగిరిలో రా కదిలిరా కార్యక్రమం ఏర్పాట్లను సమీక్షించిన srikalahasthi ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasthi లో నేటి నుంచి all India senior national tennis tournament ప్రారంభించిన వైసీపీ నాయకురాలు బిఎఫ్ పవిత్రారెడ్డి. srikalahasthi 9వ వార్డులో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం టీడీపీ మేనిఫెస్టో వివరించిన బొజ్జల రిషితారెడ్డి. ఓవైపు అంగన్వాడీ, మరోవైపు పారిశుద్ధ కార్మికుల నిరసనలతో హోరెత్తుతున్న srikalahasthi పట్టణం. ప్రభుత్వం దిగి రావాలని డిమాండ్ చేస్తున్న ఆందోళనకారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ, ప్రత్యేక ఊంజల్ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి ప్రత్యేక పూజలు, సేవ, తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తి ఊంజల్ సేవకి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. తర్వాత ధనుర్మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు సహా నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలో రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temples superintendent Nagabhushanam, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఈ నెల 9వ తేదీ నుంచి టీడీపీ ఆధ్వర్యంలో రా కదిలిరా కార్యక్రమం tirupati జిల్లా వెంకటగిరిలో నిర్వహిస్తామని srikalahasthi టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి తెలియజేశారు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తేవటమే లక్ష్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఆధ్వర్యంలో ఈ నెల 5 నుంచి 29 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 22 పార్లమెంటు పరిధిలో భారీ బహిరంగ సభలు టీడీపీ నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా వెంకటగిరిలో జరిగే కార్యక్రమంపై srikalahasthi టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి వివరాలు వెల్లడించారు. అన్ని సభలు తెలుగుదేశం జనసేన సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని చోట్ల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పాల్గొని రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలకు విశదీకరిస్తారని తెలిపారు. గత 56 నెలల నుంచి విధ్వంసకర పాలన సాగిస్తున్న జగన్ రెడ్డి అవినీతి పరులను, అసమర్థులను, నేరస్తులను పెంచి పోషిస్తున్నాడని మండిపడ్డారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో ఎటు చూసినా విధ్వంసాలు, విద్వేషాలు, వైఫల్యాలు తప్ప భూతద్దంలో వెతికినా కూడా ఎక్కడ ఒక మంచి పని కానీ విజయం కానీ కనిపించవన్నారు. భస్మాసురుడిలా జగన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని, ఇకనైనా రాష్ట్ర ప్రజలు మేలుకోకపోతే ఇక రాష్ట్రం మొత్తం రావణ లంకలా మారిపోతుందని తెలియజేశారు. సుపరిపాలన కావాలి అనుకుంటే రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలుపొందించాలని కోరారు. వెంకటగిరిలో జరిగే రా కదిలిరా సభకు జిల్లాలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు.
వెంకటగిరి ఇన్ఛార్జ్ గారు దగ్గరుండి మరి దాన్ని పరిశీలించి మొత్తం కూడా ఏ రకంగా చేయాలనే దాని మీద మాకందరు కూడా వారు సూచనలు చెప్పారు. దీంట్లో భాగంగా మొత్తం పార్లమెంటరీ వైజ్ 7 కాన్స్టిట్యున్సీస్ కూడా మేము వచ్చి ఇక్కడ ఒక 1,50,000 నుంచి 2 లక్షల వరకు జనాలు మొబిలైజ్ చేసుకుని అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి వారు కూడా పెద్ద ఎత్తున మొబిలైజ్ చేస్తున్నారు రామకృష్ణ అన్న గారు. సో అందరం కలిసి దీని ఒక ఏ రకంగా అయితే ఒక పండగ వాతావరణం వస్తుందో అదే రకంగా మా tirupati జిల్లాలో 9వ తేదీ పొద్దున మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు మరి మేము సంక్రాంతి పండగ ఆ 9వ తేదీ మాకు రాబోతుంది. అలానే పెద్ద ఎత్తున జనాలు కూడా మా అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కూడా, తెలుగు అక్క చెల్లెలు, తెలుగు అన్నదమ్ములు అందరూ కూడా మరి ఈ ఉమ్మడి జిల్లా నుంచి, chittoor జిల్లా నుంచి కూడా వస్తున్నారు. అలానే ఇక్కడ వస్తున్నారు. కానీ మ్యాక్సిమం ఈ tirupati జిల్లా నుంచి మొత్తం మేము వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యం కల్పించి వారందరినీ తీసుకొచ్చి మరి ఆ రోజు జన సమీకరణ కూడా మేమందరం కూడా పంచుకోవడం జరిగింది పార్లమెంటు వైజ్. ఇక్కడంతా కూడా మరి రామకృష్ణ అన్నగారి ఆధ్వర్యంలో మొత్తం గ్రౌండ్ కూడా రెడీ చేసుకొని మరి ఇదొక పెద్ద సక్సెస్ చేయాలని చెప్పి మరి ప్రజలందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం.
srikalahasti పట్టణంలో విక్రమ్ టెన్నిస్ అకాడమీ ఆధ్వర్యంలో all India senior national tennis tournament ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి హాజరయ్యారు. srikalahasti పట్టణంలో విక్రమ్ టెన్నిస్ అకాడమీ ఆధ్వర్యంలో all India senior national tennis tournament ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇలాంటి టెన్నిస్ పోటీలు srikalahasti లో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. 70 సంవత్సరాలు పైబడిన ప్లేయర్స్ పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఎప్పుడూ ఇలానే ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Chandrasekhar, retired judge Ramakrishna, DSN Raju, Dasaratha, Damodaram, Manmatharao, Ravi, Dhananjaneyulu తదితరులు పాల్గొన్నారు. srikalahasti పట్టణం 9వ వార్డులో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం జరిగింది. స్థానిక ఎన్టీఆర్ విగ్రహం నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. srikalahasti పట్టణం 9వ వార్డులో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం జరిగింది. స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రారంభమైన ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో వివరించారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుందామని, బొజ్జల సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను వివరించారు. ప్రజలు కష్టాలు పోవాలంటే మళ్లీ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావాలని కోరారు. రిషితారెడ్డి ప్రచారంపై స్థానికులు సానుకూలంగా స్పందించారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, క్లస్టర్ మిన్నల్ రవి, మాజీ కౌన్సిలర్ సుప్రజ, కరీం పండు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, పోలూరు శ్రీనివాసరెడ్డి, చక్రాల ఉష, కంటా రమేష్, నిమల్ల బుజ్జి, మినరల్ రవి తదితరులు పాల్గొన్నారు. srikalahasti ఆలయం దశమి శనీశ్వరం పురస్కరించుకుని అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక మంది భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో దశమి శనివారం శనీశ్వరన్ పురస్కరించుకొని భగవానునికి విశేష అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనీశ్వర భగవాన్ అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వర కార్తీక మాసం శని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలో శనీశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వర అభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Hari Yadav, PRO Satish Mali, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ సంకల్పం, పేరు, గోత్రం అడిగారు, పూజ అయిపోయింది, అభిషేకం అయిపోయింది. ఆకు పట్టుకోండి, అప్పుడే సంకల్పం అయిపోయింది కదా. వాళ్ళు ఇప్పుడు టికెట్ తెచ్చారు. ఇంక నేను వాళ్ళకి ప్రత్యేక దినదిన అభివృద్ధిరస్తు, నిరంతర ఉద్యోగ బల అనుగ్రహ బల సిద్ధిరస్తు. వ్యాపార గోత్రోభోస్య నీలాంజనం ఆనందంగా
తమ సమస్యల పరిష్కారం కోరుతూ పారిశుద్ధ కార్మికులు చేపట్టిన సమ్మె ఆంధ్రప్రదేశ్లో 4వ రోజుకు చేరింది. ఈ నేపథ్యంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో srikalahasti లో పారిశుద్ధ్య కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ పారిశుద్ధ కార్మికులు చేపట్టిన సమ్మె ఆంధ్రప్రదేశ్లో 4వ రోజుకు చేరింది. ఈ నేపథ్యంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో srikalahasti లో పారిశుద్ధ్య కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం srikalahasti పురపాలక సంఘం వద్ద నిరసన ధర్నా చేపట్టారు. తమ న్యాయమైన సమస్యల కోసం పోరాడుతున్న పారిశుద్ధ కార్మికుల డిమాండ్ల పరిష్కారానికి పలువురు ప్రభుత్వంతో చర్చలు జరిపినా అవి విఫలమయ్యాయని ఏఐటీయూసీ నాయకులు అన్నారు. నిత్యం పట్టణ ప్రజల ఆరోగ్యం కోసం వారి ప్రాణాలను పణంగా పెట్టి పట్టణ పరిశుభ్రత కోసం పనిచేసే కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం సానుకూలంగా లేదని విమర్శించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికులకు జీతాలు ప్రభుత్వం పెంచాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని, ముఖ్యమంత్రికి దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే సోమవారం నుంచి సమ్మె ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా కార్యదర్శి జర్మాల గురవయ్య, పట్టణ అధ్యక్షుడు గోపి, శ్రీను, బలరాం, మహేంద్ర సింగ్, రాము తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
గత 4 రోజుల నుంచి ఏఐటియుసి అదేవిధంగా వివిధ ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు సమ్మె చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగా srikalahasti మున్సిపాలిటీలో కూడా ఈ సమ్మెను జయప్రదం చేసినటువంటి కార్మికులందరికీ సిపిఐ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడాలి, ఏదైతే మున్సిపల్ కార్మికుల సమస్యలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ దేవాలయమైన భరద్వాజ తీర్థంలో చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి పాలు, పెరుగే, పంచామృతం, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారికి ధూపదీప నైవేద్యం సమర్పించి స్వామివారికి విశిష్ట అలంకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
వేష్టయంతే విష్మః ఆపోష్టావజోభవత్తానమూర్తే సాధన మహేరణాయ శక్తిః యోగస్య వదమోర్షేంతేర్జునేన అపోజాతార్భేదం మహిదారితనేన మహదంతరిక్షం దివం దాదార్పృథివీం దేవా కవిషస్స ప్రచేతః తం త్వా మన్యోగ్రోర్జీనాహం స్వాతురేనస్తూరే విశ్వధాజः మన్యో వజ్రన్నభిమా భూరి జుహోమి తేజర్ణమద్భో అగ్ర ఉపాంతు ప్రథమాపి భవ త్వయా శత్రూన్ విభజస్య వేదవోచో విమానో సువృతో సహనావతు సహనో భునక్తు సహ వీర్యం గరవావహేతమస్తు మా విద్విషావహే.
స్వామి స్వామి.
ఓం శాంతి శాంతి.
సమన్వితం ప్రత్యక్ష ధూపం సమర్పయామి. ధూపదీప ముఖే మాతృకం సృజామసి సంతతః శ్రేరస్తో సమస్త సన్మంగళాని నిత్యమంగళాని భవంతు. నిత్యానంద కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం ముఖే ఆచమన్యం సమర్పయామి. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
లక్ష్మీ నారసింహ వరద గోవింద గోవింద.
అంగన్వాడీ వర్కర్ల సమ్మె 26వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా మొక్కవోని దీక్షతో srikalahasti లో అంగన్వాడీ సిబ్బంది నిరసనలు కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సమ్మె నేటితో 26వ రోజుకు చేరుకుంది. srikalahasti లో అంగన్వాడీ సిబ్బంది కష్ట నష్టాలను లెక్క చేయకుండా నిరసనలు కొనసాగిస్తున్నారు. అంగన్వాడీలను ఇబ్బంది పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్, సిడిపిఓల ద్వారా నోటీసులు అందజేసినంత మాత్రాన సమ్మె విరమించేది లేదన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సిబ్బందికి సిపిఎం tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు సంఘీభావం తెలియజేసి అంగన్వాడీ సమ్మెకు సంబంధించిన పుస్తకాలను ఆవిష్కరించారు. ఈ పుస్తకాలను అంగన్వాడీ ఉద్యోగస్తులకు అందజేశారు. సిపిఎం tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు మరియు అంగన్వాడీ ఉద్యోగస్తురాలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన సొంత సోదరికే న్యాయం చేయలేకపోతున్నారని, అలాంటి వ్యక్తి అంగన్వాడీ మహిళలకు ఏం న్యాయం చేస్తాడంటూ వాపోయారు. నేటి నుంచి అంగన్వాడీ కార్యకర్తలు రిలే నిరాహార దీక్షలు చేపట్టామని, ఇక రానున్న రోజుల్లో తమ సమస్యల పరిష్కారానికి ఆమరణ నిరాహార దీక్షలు, అంగన్వాడీ సమ్మె ఉధృతం తదితర అంశాలతో అంగన్వాడీ మహిళలు మంత్రులు, ముఖ్యమంత్రి కార్యాలయాలు ముట్టడించి తమ సమస్యలు పరిష్కరించే దిశగా సమ్మెను నిరంతరం కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
26 రోజులైంది. ఈ 26 రోజుల నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కూడా స్పందించలేదు. మా డిమాండ్ల మీద కొంచెమైనా స్పందించమని మేము అడుగుతున్నాము. మేమేమి ఆస్తులు ఏమి అడగట్లేదండి. 26,000 కనీస వేతనం 26,000, తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నాము. ఆ 1000 రూపాయలు కూడా ఇవ్వలేకపోతున్నాము అని అంటున్నారు. మేమేం చేసామండి ఇన్ని రోజులు?
విజయనగరం జిల్లాలో వచ్చేసి 26 సెంటర్లు తెచ్చారని చెప్పేసి చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలు. వాళ్ళే వాలంటీర్లు పెట్టుకొని ఓపెన్ చేసుకొని మేము తెచ్చామని చెప్తున్నారు. అవన్నీ అబద్ధాలు. మేము ఇప్పటి వరకు ఏ సెంటర్లో ఓపెన్ చేయలేదు. మీరు మా డిమాండ్లు స్పందించి మా డిమాండ్లకు సైన్ చేసే వరకు, జీవో ఇచ్చే వరకు మేము ఇక్కడ ఈ సమ్మెను కొనసాగిస్తాము. రేపటి నుంచి, ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు అందరూ. మేము కూడా ఇంకా srikalahasthi లో నుంచి ఈ రోజు నుంచి కూడా మేము కూడా రిలే నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడంపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఖండించారు. tirupati పర్యటన సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యలను గాలికి వదిలి రాజకీయాల్లో నిమగ్నమయ్యారని విమర్శించారు. ప్రజాస్వామ్యవాదులంతా ప్రభుత్వ చర్యలను ఖండించాలని కోరుతున్నామని అన్నారు.
గత 26 రోజులుగా రాష్ట్రంలోని 26 జిల్లాల్లో కూడా ఎంతో ప్రశాంతంగా అంగన్వాడీలందరూ కూడా సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేకపోగా ఇవాళ ఎస్మా ప్రయోగిస్తామని చెప్పి వారందరూ కూడా బెదిరింపు ధోరణిలో ఇచ్చేయడం అనేది సరైనది కాదు. వాళ్ళ సమ్మెను రద్దు చేస్తామని చెప్పి, ఎస్మా ప్రయోగిస్తామని చెప్పి ఆ రకంగా బెదిరింపులకి ప్రభుత్వం పూనుకుంటా ఉంది.
ఇంగ్లీష్ ఒలింపియాడ్లో భాష్యం విద్యార్థుల ప్రభంజనం. అంతర్జాతీయ ఇంగ్లీష్ ఒలింపియాడ్ నందు భాష్యం విద్యార్థుల ప్రతిభ. పానగల్ నందున గల భాష్యం పాఠశాల నందు విద్యార్థులు అంతర్జాతీయ ఒలింపియాడ్లో ప్రతిభ చాటారు. ఇందులో 60 మంది రాయగా 12 మంది గోల్డ్ మెడల్స్ మరియు మెరిట్ సర్టిఫికెట్స్ సాధించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఎం హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో కాళహస్తి విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించడం చాలా సంతోషకరంగా ఉందని, విద్యార్థి స్థాయి నుంచే వాళ్ల ప్రతిభను గుర్తించి ఆ రంగంలో ప్రోత్సహించే విధంగా భాష్యం విద్యా సంస్థలు ముందుంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్జి ఓ లక్ష్మణ్ గారు, హెచ్ఎం నిరోష, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. పలువురు న్యాయమూర్తులతో పాటు ఇతర రంగాలకు చెందిన వారు స్వామివారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రాజేష్ బిందాల్, తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్, సినీ నటుడు రామచంద్రరాజు, భారతీయ నటుడు, చలనచిత్ర నిర్మాత, గాయకుడు జితేంద్ర మద్నాని, శ్రీలంక ఎంపీ వేలుస్వామి రాధాకృష్ణలు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వీరికి వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కేజీఎఫ్ సినిమాలో విలన్గా నటించిన రామచంద్రరాజుతో అభిమానులు సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహం చూపించారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన సినీ నటుడు రామచంద్రరాజు మీడియాతో మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ప్రస్తుతం సలార్ సినిమా నటించడం జరిగిందని, తెలుగు, తమిళ భాషల్లో మరికొన్ని సినిమాల్లో నటిస్తున్నట్లు రామచంద్రరాజు తెలిపారు.
ఏపీలో భూ హక్కుల చట్టానికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు శుభ పరిణామమన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కుల చట్టం సొమ్మొకటిది సోకొకటిది అన్న చందంగా మారి రాష్ట్ర ప్రజలకు దినదిన గండంగా మానసిక ఒత్తిడికి గురి చేసిందన్నారు ఆయన. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులపై ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఫిబ్రవరి 1కి వాయిదా వేయడం రాష్ట్ర ప్రజానికానికి తాత్కాలికంగా ఉపశమనం కలిగినట్టు అయిందన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. గత ఏడాది డిసెంబర్ 12వ తేదీన ప్రారంభమైన అధ్యయన ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. 25 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో జరిగిన ఉత్సవాలను స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజల అనంతరం దివ్య ప్రబంధం గోష్ఠి నిర్వహించి 4000 పాసురాలను పారాయణం చేసి అధ్యయనోత్సవాలను ముగించారు. తిరుమల పరమ పవిత్రమైన పుణ్యధామం. తిరుమల క్షేత్రంలో నిత్యం పూజలు, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఉత్సవాలలో అధ్యయన ఉత్సవాలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. మార్గశిర మాసంలో అధ్యయనోత్సవాలను టీటీడీ నిర్వహిస్తూ వస్తుంది. గత ఏడాది డిసెంబర్ 12వ తేదీ నుంచి 25 రోజుల పాటు జరిగిన అధ్యయనోత్సవాలను ఘనంగా ముగించింది టీటీడీ. ఈ సందర్భంగా ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారిని వేంచేపు చేసి దివ్య ప్రబంధ గోష్ఠి నిర్వహించారు. గత 25 రోజులుగా శ్రీవారి ఆలయంలో శ్రీ వైష్ణవ జీయంగార్లు 12 మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాసురాలను గోష్ఠిగానం ద్వారా ప్రతిరోజు స్వామివారికి నివేదించారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని 4000 పాసురాలను పారాయణం చేశారు. ఇక చివరి రోజు కావడంతో తన్నీరముదు ఉత్సవం నిర్వహించారు. అధ్యయనోత్సవాలు ముగిసిన అనంతరం ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు దక్షిణ మాడవీధిలోని శ్రీ తిరుమలాంబి ఆలయానికి వచ్చారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి మూల విరాటు పాదాలపై అమరి ఉన్న బంగారు తొడుగునకు పవిత్ర ఆకాశగంగ జలంతో అభిషేకం చేశారు. ఈ సందర్భంగా తిరుమలాంబి రచించిన తిరుమలి పాసురాలను పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, టీటీడీ అధికారులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 57,441 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 57,441 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 20,878 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.66 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 3 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ఘనంగా తిరుచి వాహన సేవ, ఉంజల్ సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. ఈ నెల 9వ తేదీన టీడీపీ అధినేత చంద్రబాబు ఆధ్వర్యంలో వెంకటగిరిలో రా కదిలిరా కార్యక్రమం ఏర్పాట్లను సమీక్షించిన srikalahasti ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti లో నేటి నుంచి all India senior national tennis tournament ప్రారంభించిన వైసీపీ నాయకురాలు బిఎఫ్ పవిత్రారెడ్డి. srikalahasti 9వ వార్డులో మీ ఇంటికి మీ బొజ్జల కార్యక్రమం టీడీపీ మేనిఫెస్టో వివరించిన బొజ్జల రిషితారెడ్డి. ఓవైపు అంగన్వాడీ, మరోవైపు పారిశుద్ధ కార్మికుల నిరసనలతో హోరెత్తుతున్న srikalahasti పట్టణం. ప్రభుత్వం దిగి రావాలని డిమాండ్ చేస్తున్న ఆందోళనకారులు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.